Hey hi madam.
Hi అండి.
ఏంది రోజు ఇంట్లోనే ఉన్నారు?
ఆ! అవునండి. షూట్ క్యాన్సిల్ అయింది. షూటింగ్ ఏం లేదు. ఇంక ఇంట్లోనే.
పనేం లేదా?
ఆ! ఏం లేదండి.
ఇంట్లోనేనా?
ఆ! ఇంట్లోనే అండి. సరే మరి.
ఇది ఈరోజు ఇంట్లోనే ఉంది. దీనమ్మ దీని ఫిగర్ చూస్తే పిచ్చెక్కుతుంది. దీన్ని ఏదో ఒకటి చేయాలి. కానీ ఇంట్లోకి వెళ్ళటం ఎలా? ఏముంది, ఏదో ఒకటి కావాలని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోదాం. కోయారే కోయ్ కోయ్ కోయా కోయ్ కోయ్. మేడం మేడం
ఆ! ఎవరు? ఓహ్! మీరా? ఏంటండి ఇలా వచ్చారు?
నువ్వు కావాలి.
ఏంటి అర్థం కావట్లేదు.
అదే ఇంట్లో నూనె అయిపోయింది, కొంచెం నూనె కావాలంటున్నా.
ఓహ్! నూనె కావాలా? ఒక్క నిమిషం.
మామారే చంద మామ కోయ్ కోయ్. అమ్మా ఏమన్నా ఫిగరా, దీన్ని ఈరోజు ఎట్లయినా అనుభవించాల్సిందే.
అదేంటండి డైరెక్ట్ ఇంట్లోకొచ్చేసారేంటి?
అంటే ఇందాకలా నూనె తీసుకునే కదా, ఇది ఇచ్చేద్దామని వచ్చింది.
సరే అక్కడ పెట్టేసెళ్ళండి.
ఏమండి,
మళ్ళీ ఏంటి?
ఇంట్లో ఒక్కనే నన్ను బోర్ కొడుతుంది, బాగా హెడేక్ ఉంది. కొంచెం మీ చేతులతో టీ ఏమైనా పెట్టిస్తే తాగుతాను.
సరే వచ్చి కూర్చోండి, పెట్టిస్తాను.
అయ్యో మీ ఇంట్లో మీరు నించున్నారు ఏంది? కూర్చోండి, రండి కూర్చోండి. వావ్,
ఏమైందండి? టీ బాలేదా?
మీరే అనుకున్నా, మీరు పెట్టిన టీ కూడా చాలా చక్కగా ఉందండి, చాలా టేస్టీగా ఉంది.
Thank you అండి.
ఇల్లు కూడా చాలా బాగా పెట్టుకున్నారు, చాలా నీట్గా.
అమ్మాయిని కదండీ! ఆ మాత్రం పెట్టుకోకపోతే బాగోదు కదా!
లేదు, చాలా చక్కగా సర్దుకున్నారు. ఒకసారి మా రూమ్ వచ్చి చూడండి, దడుచుకుంటారు, 2 నిమిషాలు కూడా ఉండలేరు, పరిగెత్తారు లోపల నుంచి.
బ్యాచిలర్స్ హిల్స్ అలాగే ఉంటాయి. అందులో షూటింగ్ ఫీల్డు. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఈ మాత్రం లేకపోతే బాగోదు కదా! ఆట పట్టిస్తారు.
బాయ్ ఫ్రెండ్ ఉన్నాడండి?
అహా! అలాంటివి ఇంట్రెస్ట్ ఏం లేవండి.
అదేంటి మీ ఫీల్డ్లో బాయ్ ఫ్రెండ్స్ సెక్యూరిటీ ఇదంతా కామన్గా ఉంటుంది.
కామనే. నాకెందుకో వద్దనిపించింది అందుకు.
అయితే సింగిలేనా?
ఆ! సింగిల్.
సరే అండి, టీ చాలా బాగుంది, వెళ్ళొస్తాను.
ఆ! ఓకే అండి. బాయ్. తినేంటి చాలా ఫన్నీగా మాట్లాడుతున్నాడు. చూడ్డానికి కొంచెం కమెడియన్‌లా ఉన్నాడు. ఓకే. అయితే మొత్తానికి రూమ్ పక్కల ఒక మంచి ఫ్రెండ్ దొరికాడనమాట.
పాప సింగిలే అంటుంది కదా, సినిమా ఫీల్డ్లో ఉంది, దీన్ని ఎలాగైనా వర్కౌట్ చేయొచ్చు. వీళ్ళకి ఎలాగో ఫీలింగ్స్ ఎక్కువే ఉంటాయి, కమిట్మెంట్లు ఇవన్నీ వీళ్ళకి కామన్. కొంచెం దగ్గర ఉండి షో చేస్తే అదే వర్కౌట్ అయ్యిద్ది. పర్లేదు, ఊరకనే పడిపోయింది, పని అయిపోద్ది. ఓ మీరు ఇక్కడ ఉన్నారా?
ఏంటండి ఏమైనా పనా?
ఇప్పుడే మీ videos చూశాను.
ఓహ్! అవునా?
మీరు పైకి కనిపించారు కానీ మీరు చాలా విషయం ఉందండి.
Thank you అండి.
చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి, మీలాగా చాలా అందంగా ఉన్నాయి.
Thank you అండి. ఆర్టిస్ట్ అయినాక ఆ మాత్రం చేయాలి కదా!
బాయ్స్ ఎక్కువ ఫాలో అవుతున్నారు మిమ్మల్ని.
ఆ! అంటే
I think me shape చూసి బాయ్స్ అందరూ ఫాలో అవుతున్నట్టున్నారు.
అంటే అమ్మాయిని కదా! ఆ మాత్రం వాయిస్ స్పాయిలింగ్ ఉంటది కదా!
ఆ షేప్ కోసం ఫాలో అవుతున్నారులేండి. ఏదన్నా క్యూట్గా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి, బాగున్నాయి, చాలా క్యూట్గా సెక్సీగా కొన్ని కొన్ని మెసేజ్ videos కూడా చేస్తున్నారు.
అదేం లేదండి.
సూపర్, మీరు అసలు
thank you అండి.
చాలా బాగా చేస్తున్నారండి. Keep up.
Thank you అండి. సరే అండి.
పొగుడుతుంటే మెలికలు తిరుగుతుంటే పడిపోయినట్టే. ఈరోజు ఎట్లయినా పని అయిపోద్ది పక్కా. రే ఆ స్టాక్ పంపియండి రా, కస్టమర్ సాగు దొబ్బుతున్నాడు. పంపించారా? ఒకసారి కనుక్కోండి ముందు.
ఆ!
అరే నాకు ఫోన్ మీద ఫోన్లు చేస్తున్నాడు.
ఏవండి?
అరే రే తొందర పంపించండి, నేను మళ్ళీ చేస్తాను. చెప్పండి.
ఏమనుకోకపోతే కొంచెం రూమ్‌లో ఫ్యాన్ తిరగట్లేదు చూస్తారా?
ఫ్యాన్ తిరగట్లేదా? ఫ్యాన్ తిప్పడం మనం ఎక్స్పర్ట్ అండి, చేయమంటారా?
ఒక్కసారి
పదండి. ఏం లేదు మేడం, చిన్న వైర్ ఒకటి ఉంటే కలిపేసాను, వస్తుంది చూడండి ఒకసారి.
ఇప్పుడు వేయనా?
వేయండి, వచ్చేసింది. యాస్, అంతే సింపుల్.
ఆ! చాలా thank you అండి.
ఓ
ఏయ్! ఛీ! ఏయ్! ఏం చేస్తున్నావు నీకు అర్థమైతుందా? పాపమని ఇంట్లోకి రానిస్తే ఇలాంటి పనులు చేస్తావా?
ఏ ఇప్పుడు ఏమైంది?
చెయ్యి తీయరా!
ఏ ఏంటే పెద్ద పత్తిలా ఫోజ్ కొడుతున్నావు? అయినా మీ సినిమా ఫీల్డ్లో కమిట్మెంట్ ఇవ్వకుండా ఆఫర్లు రావు కదా, నువ్వు ఎంతమందితో పడుకున్న ఆఫర్లు సంపాదించావు?
ఏయ్! నీ నోటికొచ్చినట్టు మాట్లాడినావనుకో మర్యాదగా ఉండదు.
ఏ ఓ నీకు మనీ కావాలా? ఎంత కావాలో చెప్పు, పడేస్తా.
ఏయ్! ఏంట్రా నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు ఊరుకుంటే కొద్దీ? మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే ఎవరైనా కొత్తగా రావాలన్నా భయపడుతున్నారు. వాళ్ళ పిల్లల్ని ఎంకరేజ్ చేయాలన్నా పేరెంట్స్ భయపడుతున్నారు. ఏంటి కమిట్మెంటా? కమిట్మెంట్‌తోనే ఫేమ్ అయ్యామని ఎందుకు అనుకుంటున్నావు? చాలామంది కష్టపడి ఫేమ్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. అర్థమైందా?
బయట న్యూస్ లేని అవి నేసి అందరిని అలా ఉద్దేశంతో చూడకండి. కమిట్మెంట్స్ అంట కమిట్మెంట్స్. ఛీ! డబ్బు కోసం పడుకోవాల్సి వస్తే ఇంత కష్టపడి బతకాల్సిన అవసరం నాకు లేదు. వెళ్ళిక నుంచి. సినిమా ఫీల్డ్ అంటేనే చాలు ప్రతి ఒక్కరిని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా నూతన ఆర్టిస్టులు ఎవరు రాలేకపోతున్నారు. ఛీ!